బులెటిన్లో మరో బ్రేకింగ్ చూస్తున్నాం. అసెంబ్లీ ఎన్నికల ముందు విశాఖలో సంచలనంగా మారిన drugs container కేసు మరోసారి చర్చకు వచ్చింది. అధికార విపక్షాల మధ్య దీనిపై మాటల యుద్ధం నడుస్తోంది. ఈ కేసుపై ఓవైపు చర్చ జరుగుతుండగా డ్రగ్స్ కంటైనర్ కు సంబంధించిన ఎక్స్క్లూజివ్ గా బిగ్ టీవీ చేతికి చిక్కాయి. ఎన్నికల ముందు మార్చిలో విశాఖ పోర్టుకు 25,000 కేజీలతో డ్రగ్స్ కంటైనర్ వచ్చింది. డ్రై ఈస్ట్లో డ్రగ్స్ అవశేషాలు ఉన్నట్లు సిబిఐ గుర్తించింది. ఈ కంటైనర్ను సిబిఐ స్వాధీనం చేసింది. ఎన్నికల ముందు ఈ డ్రగ్స్ కేసు అన్ని పార్టీలకు ప్రధాన అస్త్రంగా మారింది. ఇప్పుడు అవే కంటైనర్ విజువల్స్ బిగ్ టీవీకి చిక్కాయి. ఇక ఎన్నికల ముందు హడావుడి చేసిన టీడీపీ ఇప్పుడు డ్రగ్స్ కేసును వదిలేస్తుందని బొత్స విమర్శలు చేశారు.
నేను మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ పక్క పక్క పెట్టండి, ఇవన్నీను ఈ రెండు ఇష్యూలు మాత్రం దయచేసి ఇది ఎవరి మీద ఆపాదించింది కాదు. ఇది సిట్ ఓపెన్ చేయడము ఇది రాజకీయ దురుద్దేశంతో చెప్తున్న మాట కాదు. అలాగే 25,000 కోట్లు, 25,000 కోట్లు డ్రగ్స్ వచ్చేప్పటికి ఇది మన ప్రాంతానితో పాటు దేశానికి సంబంధించిన అంశం. దీని మీద పార్లమెంట్లోనూ ఇది ఏమైందనేది వాస్తవాలు బయటికి ప్రజలు తెలియాలి. ఈ రెండింటి మీద తీసుకోండి, మిగతావన్నీ అవి ఊరికనే మసాలా కోసం మీరు అడుగుతున్నారు చెప్పాను తప్ప అవన్నీ వేస్ట్.
బొత్స విమర్శలకు హోంమంత్రి అనిత స్పందించారు. ఈ కేసును వదిలేయలేదని ఆమె తెలిపారు. ఇది సిబిఐ పరిధిలో ఉందని, దర్యాప్తు జరుగుతుందని అన్నారు. విచారణ ఎంతవరకు వచ్చిందో సిబిఐ నుంచి వివరాలు అడిగి ప్రజలకు తెలియజేస్తామని అన్నారు.
ఏం లేదు, వదలలేదండి. అది ఆల్రెడీ సిబిఐ వాళ్ళ కంట్రోల్లో ఉంది.
వేయాలని బొత్స గారు కూడా డిమాండ్ చేశారు. దీనిపైన డ్రగ్స్ కంటైనర్ పైన సిట్ దర్యాప్తు వేయాలి ప్రభుత్వం కూడా.
సిబిఐ ఆల్రెడీ దర్యాప్తు చేస్తుంది. వాళ్ళకి సిబిఐ అంటే ఎందుకంత భయమో నాకైతే అర్థం కావట్లే. సిబిఐ ఆల్రెడీ సిబిఐ టేకప్లో ఉంది కదా. మేము తర్వాత కూడా దాని ఇన్ఫర్మేషన్ కూడా తీసుకుంటాం. పబ్లిక్ అడుగుతున్నారు కాబట్టి దాని ఇన్ఫర్మేషన్ కూడా ఎంతవరకు వచ్చిందో తీసుకుంటాం.
దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని వైజాగ్ నుంచి మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందిస్తారు. రాజు, చెప్పండి, మరోసారి అయితే విశాఖ కంటైనర్ డ్రగ్స్ కేసు తెరపైకి వచ్చింది. దీనిపై ఇటు వైసీపీ అలాగే ఆ టీడీపీ నేతలు ఒకరిపై ఒకరు విమర్శలు కూడా చేసుకుంటున్నారు. ఆ డీటెయిల్స్ ఏంటి రాజు?
మార్చి 19వ తేదీన సిబిఐ అధికారులు విశాఖ పోర్ట్లో ఈ కంటైనర్ను అయితే ఓపెన్ చేయడం అయితే జరిగింది. 16వ తేదీన ఈ కంటైనర్ విశాఖపట్నానికి వచ్చింది. మార్చి 16వ తేదీన. 19వ తేదీన సిబిఐ అధికారులు దీన్ని ఓపెన్ చేసి ఆ డ్రై ఈస్ట్లో ఈ డ్రగ్స్కి సంబంధించినటువంటి అవశేషాలు ఉన్నాయనేది వాళ్ళు అనేక టెస్టులు నిర్వహించి గుర్తించారు. తర్వాత ఈ డ్రై ఈస్ట్ను కూడా ఢిల్లీకి అనేక పరీక్షలు చేయడం కోసం నమూనాలు అయితే తీసుకెళ్లినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ఎన్నికల ముందు ఈ డ్రగ్స్ కేసుకి సంబంధించి ఎంతో హడావుడి జరిగింది. అప్పుడు ఆ రాష్ట్రంలో వైసీపీ అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యక్తులు, ఆయన అనుచరులు బృందం మొత్తం అంతా కూడా ఈ డ్రగ్ కేసులో ఇన్వాల్వ్ అయ్యారు. వాళ్ళకి సంబంధించినటువంటిదే ఈ డ్రగ్స్ కంటైనర్ అని అటు టీడీపీ ఆరోపణలు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ ఇప్పుడు ఎన్నికలు ముగిసిన ఆ ఎన్నికల సమయంలో కూడా ఇది మాకు సంబంధించింది కాదు, ఇది బీజేపీ నాయకులకు సంబంధించింది, ముఖ్యంగా పురంధరేశ్వరి కుటుంబ సభ్యులు వాళ్ళ వియ్యంకుడికి సంబంధించిందంటూ అటు వైసీపీ కూడా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసినటువంటి నేపథ్యంలో ఈ కేసు మొత్తం అంతా కూడా ఢిల్లీ పరిధిలో ఉండి అది సిబిఐ ఎంక్వైరీ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎన్నికల కోడ్ ఉన్నటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి ఏ అప్డేట్ కూడా ఇప్పటి వరకు బయటకు రాలేదు. మనం విజువల్లో కూడా చూస్తున్నాము, బిగ్ టీవీ ఎక్స్క్లూజివ్గా అంటే కంటైనర్ ఓపెన్ చేసి లోపల ఉన్నటువంటి డ్రై ఈస్ట్ బ్యాగులను మొత్తం అంతా బయటకు తీసుకురావడం, వాటిలో నుంచి నమూనాలు సేకరిస్తున్నటువంటి విజువల్స్ బిగ్ టీవీ చేతికైతే చిక్కాయి. వాటిని ఎక్స్క్లూజివ్గా కూడా చూడొచ్చు. అంటే ఇన్ని నెలల తర్వాత ఇప్పుడు అది ఒక రాజకీయ దుమారం అయితే లేగుతుంది. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారం చేపట్టి ఇప్పటికే 2 నెలలు గడుస్తుంది. 2 నెలలు గడుస్తున్నా కూడా విశాఖ పోర్టుకు వచ్చినటువంటి కంటైనర్లో డ్రగ్స్ ఉన్నాయని హడావుడి చేసినటువంటి టీడీపీ ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చారు, ఎందుకు ఈ డ్రగ్స్ కేసుకు సంబంధించి దీని విషయాలను బయట పెట్టట్లేదని బొత్స సత్యనారాయణ స్వయంగా ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. విశాఖ బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీశారు, ఆనాడు మా మీద ఆరోపణలు చేశారు. ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీకి అటు ఢిల్లీలో ఉన్నటువంటిది మీ కూటమి ప్రభుత్వమే, ఇక్కడ రాష్ట్రంలో ఉన్నది మీ కూటమి ప్రభుత్వమే, కాబట్టి దీనికి సంబంధించినటువంటి వివరాలను బయట పెట్టండి, ఎలాంటి డ్రగ్స్కి సంబంధం లేదని తెలిస్తే విశాఖ బ్రాండ్ వాల్యూ నిలబడుతుంది, ఆ దిశగా మీరంతా కూడా పని చేయాలంటూ చాలా సింపుల్గా వాళ్ళకైతే చురకలు అంటించినటువంటి పరిస్థితి అయితే ఉంది. అదే విధంగా రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత కూడా అటు బొత్స చేసినటువంటి వ్యాఖ్యలకి ఇది సిబిఐ పరిధిలో ఉన్నటువంటి ఆ కేసు, ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో పరిశోధనలు అయితే జరుగుతున్నాయి. దీన్ని మేము సిబిఐ చేస్తున్నటువంటి ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్స్ కూడా తీసుకొచ్చి మేము సమర్పిస్తామంటూ వంగలపూడి అనిత హోంమంత్రి చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ ఇట్లాంటి నేపథ్యంలోనే ఇప్పుడు ఎక్స్క్లూజివ్గా ఆ కంటైనర్లో నుంచి డ్రగ్స్ని తీయడం, వాటన్నింటినీ కూడా నమూనాలు సేకరిస్తున్నటువంటి ఆ విజువల్స్ బయటకు వచ్చినటువంటి నేపథ్యము, దీనికి తోడు రాజకీయంగా దుమారం లేగుతున్నటువంటి నేపథ్యంలో మళ్ళీ విశాఖ డ్రగ్స్ కేసు అనేది తెర మీదకి వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
Right, thank you Raju.